మన జీవితంలో మంచి స్నేహితులతో పరిచయం పెంచుకోవాలి. అదేవిధంగా చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. మంచి స్నేహితులతో మనం పరిచయం పెంచుకుంటే మన యొక్క జీవితంలో కూడా మనం చెడు పనులు చేయకుండా మన యొక్క స్నేహితులు మనల్ని కాపాడుతారు. ఏ కష్టం, ఏ ఆపద వచ్చినా మనల్ని కాపాడడం జరుగుతుంది. అందుకోసం చెడు స్నేహాలు ఎప్పటికీ మంచివి కావు. మన జీవితం అంతా మనకు తోడుగా ఉండేది మంచి స్నేహం మాత్రమే. మంచి స్నేహాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టవద్దు. మనకేమన్నా ఆపదలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా మనల్ని ఆదుకునేటటువంటి వాడు మన యొక్క జీవితంలో ఒక్క మిత్రుడు ఉంటే చాలు. అటువంటి మిత్రుడు మనకు జీవితాంతం తోడుగా ఉంటాడు. అంటే మరి స్నేహం అంటే ఒక డబ్బున్న వాళ్ళను, ఒక అంతస్తు ఉన్న వాళ్ళను, ఒక కోటీశ్వరుణ్ణు కాదు స్నేహం అంటే. స్నేహం అంటే కలకాలం కలిసి నడిచేటటువంటిది. స్నేహం అంటే కలకాలం ఒకరికి ఒకరు తోడుగా ఉండేటటువంటిది. అది నిజమైనటువంటి స్నేహం. కానీ డబ్బును చూసి, ఆస్తిని చూసి, అంతస్తును చూసి ఉండేటటువంటి స్నేహం ఎప్పటికీ కలకాలం నిలవదు. అది డబ్బున్నంత వరకే వాళ్ళు మనల్ని ప్రేమ చూస్తారు. డబ్బు పోయిందంటే మరియు మనల్ని ఎప్పుడు పలకరియని కూడా పలకరివ్వరు. అందుకోసం ఈ లోకంలో స్నేహాన్ని మించినటువంటిది ఏది కూడా లేదు. స్నేహానికన్నా మిన్న ఈ లోకాన ఏది లేదు. స్నేహితులకే మనకు బంధువులు, స్నేహితులే అన్న తమ్ముల్లాగా మనల్ని ప్రేమ చూస్తారు. అంటే మంచి స్నేహం అనేటటువంటిది జీవితంలో ఒక్కసారి సంపాదించుకుంటే మనం చనిపోయే వరకు కూడా వాళ్ళు మనకు తోడుగా ఉంటూ మనల్ని ఎంతో అభివృద్ధిలోకి తీసుకొని పోవడం జరుగుతుంది.
అంటే అభివృద్ధి అనేటటువంటిది అంటే మన కోట్ల డబ్బు వచ్చేటటువంటిది కాదు. మంచి ప్రాణం, మంచి ప్రేమ, మంచి మర్యాద, మంచి గౌరవం, అదేవిధంగా జీవితంలో మనకు మంచి ప్రాణం ఇచ్చేటటువంటి వాళ్ళే నిజమైన స్నేహితులు. మంచి అభిమానాన్ని పంచేటటువంటి వాళ్ళే నిజమైనటువంటి స్నేహితులు. ఒక్కసారి మనం వేరే వాళ్ళ దగ్గర స్నేహం చేసినట్లయితే వాళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికి కూడా విడిపోకుండా ఉండాలి. అంతే తప్ప మరి వేరే వాళ్ళను మనం కించపరచవలసిన అవసరం కూడా లేదు. ఒక్కసారి స్నేహం చేస్తే మరి జీవితాంతం వాళ్ళతోనే స్నేహంగా ఉండేటట్లుగా ఉండాలి. అంటే ఎటువంటి వాళ్ళు ఆ విధంగా ఉంటారంటే మంచి వాళ్ళు అయితేనే ఉండగలుగుతారు. వాళ్ళు ప్రాణానికి ప్రాణం ఇస్తారు స్నేహితులు, మంచి స్నేహితులైతే. రక్తానికి రక్తం. అంటే స్నేహం అనేటటువంటిది ఈ లోకంలో శాశ్వతమైనటువంటిది. రక్త సంబంధాల కన్నా మరియు అదేవిధంగా మన బంధువుల కన్నా, బంధుత్వాల కన్నా మనకు ప్రేమను పంచేటటువంటిది ఒక్క ప్రాణ స్నేహం. అటువంటి స్నేహితులను మనం ఏనాడు కూడా దూరం చేసుకోవద్దు. అందుకే ఒక పాట ఉన్నది, స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా, కడదాకా నీడలాగా నిన్ను వీడిపోదురా. అంటే మనం ఒకసారి స్నేహం చేస్తే మన జీవితాంతం ఎప్పటికైనా కూడా మనకు తోడుగా ఉండేటటువంటిది స్నేహం. లోభానికి లొంగదు స్నేహం, ప్రాణానికి ప్రాణం స్నేహం. అంటే ఏదో డబ్బులకో ఆశలకో లొంగేటటువంటిది కాదు స్నేహం. మరి ప్రాణానికి ప్రాణం ఇచ్చేటటువంటిది స్నేహం, రక్తానికి రక్తం ఇచ్చేటటువంటిది స్నేహం. అలాంటి స్నేహం అనేటటువంటిది దొరకడం మనకు ఒక భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరంగా మనం భావించాలి. అలాంటి స్నేహాన్ని మనం చనిపోయే వరకు కూడా ఎప్పుడు కూడా విడిచిపెట్టవద్దు.
మన కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా నిజంగా మన వెంట ఉండేటటువంటి వాడే ప్రాణ స్నేహితుడు. అంటే కొంతమంది ఉంటుంటారు, అంటే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే మన దగ్గర ఉంటారు, తర్వాత ఏమీ లేకపోయే వరకు దూరం అయిపోతూ ఉంటారు. వాళ్ళు ప్రాణ స్నేహితులు కారు. మన కష్టం ఉన్నా, బాధ కలిగినా, ఎన్నో కష్టాలను ఉన్నా కూడా వాళ్ళు మన దగ్గరికి వచ్చి ధైర్యం చెప్పి మనకు అండదండగా ఉండేటటువంటి వాడి ప్రాణ స్నేహితుడు. అటువంటి స్నేహం మళ్ళీ జీవితంలో ఎప్పటికి కూడా దొరకదు. అందుకోసం ప్రాణాన్ని మించినటువంటిది ప్రాణ స్నేహం, లోకాన్ని మించినటువంటిది ప్రాణ స్నేహం. మంచి స్నేహితులను మన యొక్క జీవితంలో ఏనాడు దూరం చేసుకోవద్దు. మంచి వాళ్ళైతే మనకు మంచి సలహాలు ఇస్తారు, మంచి మాటలు చెప్తారు, మనకు ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా వాటిని తొలగిస్తారు. ఆ తొలగించేటటువంటి వాడి నిజమైన ప్రాణ స్నేహితుడు. కానీ మనకు బాధ కలిగినప్పుడు తాను నవ్వుకుంటూ ఉండేటటువంటి వాడు ప్రాణ స్నేహితుడు కాడు, కాలేడు. ఈ లోకంలో మరియు స్వచ్ఛమైనటువంటి ప్రేమ కలిగినటువంటి వాడే ప్రాణ స్నేహితుడు. అలాంటి ప్రాణ స్నేహితులను మనం ఏనాడు కూడా దూరం చేసుకోవద్దు. దూరం చేసుకుంటే మనకు మళ్ళీ దొరకరు. ప్రేమకు ప్రేమ అనేటటువంటిది స్నేహం నుంచే వస్తుంది. ప్రాణానికి ప్రాణం అనేటటువంటిది స్నేహం నుంచే వస్తుంది. మనకు పోయే ప్రాణాన్ని కూడా నిలబెట్టేటటువంటిది ప్రాణ స్నేహం. అటువంటి అరమరికలు లేనటువంటిదే స్నేహం. ఆ స్నేహాన్ని మన జీవితంలో ఏనాడు కూడా దూరం చేసుకోకుండా జీవితాంతం చనిపోయే వరకు ఒకరికొకరు తోడుగా ఉండాలి. ఒకరికొకరు ప్రాణంగా బ్రతకాలి. ఒకరికొకరు ఎంతో ప్రేమ ఆప్యాయతలతో ఉండాలి. అలాంటిదే నిజమైనటువంటి స్నేహం, అలాంటిదే నిజమైనటువంటి ప్రాణం. అందుకోసం స్నేహితులను ఎప్పుడు కూడా మన జీవితంలో దూరం చేసుకోకుండా మనం జీవించాలి.